హాయ్ అండి, welcome to Srinithya channel. ఈరోజు అటుకులతో ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనకు మినపప్పు అలా నానబెట్టుకోకుండా కేవలం 5-10 నిమిషాల టైం ఉంటే సరిపోతుంది. ఇలా ఎంతో మెత్తగా ఉండే ఇడ్లీ మనం తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇక్కడ ఒక కప్పు అటుకులు తీసుకోవాలి. ఒక గిన్నె తీసేసుకొని అటుకులు అందులో వేసేసుకోవాలి. ఒక 2 గ్లాసులు నీళ్లు పోసి ఒక 2 సార్లు శుభ్రంగా వాటిపైన ఉండే దుమ్ము అలాంటిది ఏమన్నా ఉంటే కడిగేసుకోవాలి. కడిగిన నీళ్ళను వంపేసేసుకొని ఇలా అటుకులు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పెరుగు తీసుకోవాలి. ఇలా పెరుగు అటుకులు కలిసేలాగా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి వీటిని. మరొక గిన్నెలో ఒక కప్పు ఇడ్లీ రవ్వ తీసుకొని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసేసుకొని ఇడ్లీ రవ్వను కూడా ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మనం అటుకులు పెరుగులు నానబెట్టంగా ఇలా అవుతుంది గట్టిగా. తర్వాత దీన్ని ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులో వేసేసుకొని కొద్దిగా ఒక హాఫ్ కప్ అని వాటర్ పోసేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. మనం మినప్పప్పు ఎలా మిక్సీ పట్టుకుంటామో అంతే సాఫ్ట్గా ఈ అటుకులు పెరుగును కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నాగా ఆ విధంగా మీరు మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలో తీసేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వను నీళ్లు వంపేసేసుకొని ఇలా మిగతా నీళ్ళను కూడా పిండేసి ఓన్లీ ఇడ్లీ రవ్వను మాత్రమే మనం అందులో వేసేసుకోవాలి. ఇలా పిండినన్నిటిని వేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత అందులోకి రుచికి సరిపడా ఉప్పు, తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా వేసేసుకొని కలుపుకోవాలి. అంతే, మనకు ఇడ్లీ పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇడ్లీ ట్రేని తీసుకొని ఆయిల్ అప్లై చేయాలి, లేదా మీరు నెయ్యి అయినా అప్లై చేసుకోవచ్చు. ఇలా అప్లై చేసిన ప్లేట్లకు ఇడ్లీ పిండి వేసేసుకుంటే సరిపోతుంది. మనకు ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు రెడీ అయిపోతాయి. తర్వాత ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత సాఫ్ట్గా మనకు ఇడ్లీ కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. వెంటనే తీయకండి, వెంటనే తీస్తే కాస్త మెత్తగా ఉంటాయి. ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత తీస్తే మనకు ఈజీగా వచ్చేస్తాయి తీయడానికి.
అదేవిధంగా మనం చేసిన ఇడ్లీలన్నిటినీ తీసి ఇలా పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. ఎంతో సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు మనకు రెడీ అయిపోతాయి. వీటిని అల్లం చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ హడావిడి లేకుండా ఇలా ఒక కప్ అటుకులతో ఈజీగా ఇడ్లీలను ప్రిపేర్ చేయండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.